మన యూట్యూబ్ ఛానల్ చూసి చాలామంది మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయడానికి రెడీ అవుతున్నారు. మీరు కూడా మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నారా? ఇన్వెస్ట్ చేసే ముందు ఈ 10 పాయింట్స్ ఖచ్చితంగా తెలుసుకోవాలి. హలో ఫ్రెండ్స్, సండే 11 నుంచి 1 o'clock ఒక వర్క్షాప్ నడిపించబోతున్నాం. సో ఈ వర్క్షాప్లో అసలు మీ ఫైనాన్షియల్ డ్రీమ్స్ ఏంటి, ఇప్పుడు ఈ ఇన్ఫ్లేషన్ తగ్గట్టు మీ పిల్లల ఎడ్యుకేషన్కి ఒక మంచి కాలేజీలో చదివించాలనుకుంటే పేమెంట్ సీట్ అయితే ఎంత ఖర్చు వస్తుంది, ఎక్కడ సేవ్ చేసుకోవాలనేది కూడా చెప్తాము. పిల్లల మ్యారేజ్కి ఎలా ప్లాన్ చేసుకోవాలి, మీకు రిటైర్మెంట్ ప్లాన్ ఎంత బడ్జెట్లో ఇల్లు కొనాలి, మీ శాలరీకి ఎంత బడ్జెట్లో కారు కొనాలి, యాక్చువల్గా మీ శాలరీకి ఇన్సూరెన్స్ ఎంత ఉండాలి, అలాగే మీ నెట్వర్త్ మీ అప్పులు రెండు లెక్కేస్తాము. మీ బడ్జెట్లో ఏమన్నా అమౌంట్ మిగులుతుందా, ఆ మిగిలింది ఎక్కడ సేవ్ చేసుకోవాలి, ఒకవేళ అప్పులు ఉంటే అప్పుల నుంచి బయటపడడం ఎలా అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. పార్ట్ టైం బిజినెస్, పెట్టుబడితో చేసే బిజినెస్లు ఏమున్నాయి, పెట్టుబడి లేకుండా ఏమేం చేయొచ్చు, 18 రకాల జాబులు ఏమున్నాయి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఈ ఫైనాన్షియల్ క్యాలిక్యులేషన్స్ అంతా మీకు ఎవరైనా ఒక ఫైనాన్షియల్ అడ్వైజర్ చేసి ఇవ్వాలంటే బయట 8,000 తీసుకుంటారు. మనం 499 రూపీస్కే ఈ ఫైనాన్షియల్ ప్లానింగ్ ఇస్తాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్పే కానీ జీపే కానీ ఇక్కడ కనపడుతున్న నెంబర్కి చేసి సేమ్ అదే నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించండి. ఓకే ఫ్రెండ్స్, మనం వర్క్షాప్లో కలుద్దాం. Hello friends, welcome to Money Mantra. నేను మీ రామకృష్ణ. మనం రోజు లైఫ్కి సంబంధించి, ఫైనాన్స్కి సంబంధించి, డైరెక్ట్ సెల్లింగ్ సంబంధించి చాలా టాపిక్స్ మాట్లాడుకుంటాం కదా. ఈరోజు మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసే ముందు ఏ టాపిక్స్ మీద నాలెడ్జ్ ఉండాలి, ఏ విషయాలు తెలుసుకోవాలి అనే విషయం మనం ఇప్పుడు డిస్కస్ చేయబోతున్నాం. మ్యూచువల్ ఫండ్ అంటే మన డబ్బుని ఒక ఫండ్ మేనేజరు డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్లో ఇన్వెస్ట్ చేస్తాడు. దాని మీద వచ్చే రిటర్న్స్ మనకి ఇస్తాడు. ఈక్విటీలో, గవర్నమెంట్ బాండ్స్లో, కార్పొరేట్ బాండ్స్లో ఇలా మన మనీని ఇన్వెస్ట్ చేస్తారు. ఓకే, సో డీటెయిల్గా వెళ్ళాలంటే మీ దగ్గర ఒక 5,000 ఉన్నాయి. 5,000లో మీరు స్టాక్ మార్కెట్లో పెట్టాలనుకుంటే ఏదన్నా ఒక ఫండ్ వస్తుంది, లేదా 2 ఫండ్స్ వస్తాయి. ఓకే, ఆ ఫండ్ ఒకవేళ లాస్ అయిపోతే మన డబ్బు లాస్ అయిపోతుంది, ప్రాఫిట్ వస్తే ప్రాఫిట్ వస్తుంది. సో ఇది stock market investment. Mutual funds అంటే ఏంటంటే ఇదే 5,000ని డిఫరెంట్ డిఫరెంట్ స్టాక్స్లో ఇన్వెస్ట్ చేస్తారు. సో ఈ 5,000లో ఒక 50 కంపెనీలు ఇన్వెస్ట్ చేయొచ్చు, లేదా 250 కంపెనీలు ఇన్వెస్ట్ చేయొచ్చు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్లో ఇన్వెస్ట్ చేస్తారు. ఓకే, సో అప్పుడు ఏమవుతుంది, ఒక కంపెనీ లాస్ అయినా ఇంకో కంపెనీ ప్రాఫిట్ ఉంటుంది కాబట్టి ఇవన్నీ యావరేజ్ తీసుకొని ఒక 10 to 12%, 16% మనం ఎంచుకున్న ఫండ్ని బట్టి 26-30% కూడా రిటర్న్స్ ఇచ్చే ఫండ్స్ ఉంటాయి. సో ఇది మ్యూచువల్ ఫండ్స్. స్టాక్స్తో ఇన్వెస్ట్మెంట్ పోల్చుకుంటే మ్యూచువల్ ఫండ్స్లో సేఫ్ రిటర్న్స్ రావడానికి స్కోప్ ఎక్కువ ఉంటుంది. రిటర్న్స్ తక్కువ వచ్చినా సేఫ్టీ జర్నీ ఉంటుంది. అదే స్టాక్ మార్కెట్ అయితే వస్తే హై ప్రాఫిట్, పోతే మొత్తం పోతుంది. అందుకని మ్యూచువల్ ఫండ్స్ని ఎక్కువగా చూజ్ చేసుకుంటున్నారు. గత 10-15 ఏళ్ళ నుంచి చాలామంది మ్యూచువల్ ఫండ్ ఇన్వెస్ట్మెంట్కి షిఫ్ట్ అయ్యారు కూడా. ఇలాంటి మ్యూచువల్ ఫండ్స్ ఇన్వెస్ట్ చేసే ముందు మనం తెలుసుకోవాల్సిన పాయింట్స్ ఏంటంటే, ఫస్ట్ పాయింట్, మీ గోల్స్ ఏంటి, మీకు ఎంత టైం ఉంది.
ఇది చాలా చాలా ఇంపార్టెంట్. సో మీ గోల్స్ని బట్టి, మీ టైంని బట్టి మీరు మ్యూచువల్ ఫండ్ చూజ్ చేసుకోవాలి. ఎగ్జాంపుల్కి ఇప్పుడు మీ అమ్మాయి మ్యారేజ్ ఉంది, మ్యారేజ్కి ఇంకొక 20 years, 15-20 years time ఉంది, అంటే చాలా టైం ఉంది. ఇలా చాలా టైం ఉన్నప్పుడు హై రిటర్న్స్ ఇవ్వడానికి ఎక్కువగా ఈక్విటీలో ఇన్వెస్ట్ చేసుకోవడం బెటర్. రిటర్న్స్ ఎక్కువ వస్తాయి, టైం ఎక్కువ ఉంది, మార్కెట్ పడినా లేసినా పడినా లేసినా సో అది రికవరీ అవుతూ రికవరీ అవుతూ మంచి రిటర్న్స్ రావడానికి స్కోప్ ఉంటుంది. అందుకని ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్లో ఎక్కువ ఇన్వెస్ట్ చేసుకోవడానికి ట్రై చేయాలి. మీకు టైం తక్కువ ఉంది, 5 years లోపే, 3 years నుంచి 5 years లోపే టైం ఉంది. సో అప్పుడు ఏం చేయాలంటే బ్యాలెన్స్డ్ అండ్ హైబ్రిడ్ ఫండ్స్కి వెళ్ళాలి. బ్యాలెన్స్డ్ ఫండ్స్ లేదా హైబ్రిడ్ ఫండ్స్కి వెళ్ళాలి. అంటే ఇందులో సగం ఈక్విటీలో పెడతారు, ఇంకో సగం వచ్చేసి ఫిక్స్డ్ అసెట్స్లో, అంటే bonds, corporate bonds, government bonds వీటిలలో ఇన్వెస్ట్ చేస్తారు. సో బాండ్స్లో రిటర్న్స్ కొంచెం తక్కువ వస్తాయి, ఈక్విటీలో కొంచెం ఎక్కువ తక్కువ వస్తాయి. ఈ రెండు బ్యాలెన్స్ అయ్యి మినిమం రిటర్న్ ఇవ్వడానికి స్కోప్ ఉంటుంది. ఇక మీ దగ్గర టైము 1 year నుంచి 3 years ఉంది, అంటే మీరు అసలు రిస్క్ తీసుకునే టైం లేదు మీకు. మ్యూచువల్ ఫండ్స్లో ఎప్పుడు కూడా మినిమం 5 to 7 years దాటితే మంచి రిటర్న్స్ వస్తాయి, కానీ మీ దగ్గర అంత టైం లేదు. అలాంటప్పుడు లిక్విడ్ ఫండ్స్ లేదా అల్ట్రా షార్ట్ ఫండ్స్ అని ఉంటాయి, లో రిస్క్ ఫండ్స్ అన్నమాట ఇవి. లిక్విడ్ ఫండ్స్ లేదా అల్ట్రా షార్ట్ ఫండ్స్ అని ఉంటాయి. సో మీ టైంని బట్టి ఫండ్ సెలెక్ట్ చేసుకోవాలి. మీకు ఎంత టైం ఉందనే దాన్ని బట్టి ఫండ్ సెలెక్ట్ చేసుకోవాలి. ఎగ్జాంపుల్కి ఇప్పుడు మీరు 1 year time ఉంది, కానీ మీరు ఏం చేశారు, స్మాల్ క్యాప్ ఫండ్ మొత్తం ఈక్విటీలోనే స్మాల్ క్యాప్ ఫండ్లో పెట్టారు. స్మాల్ క్యాప్ ఫండ్ అనేది రిస్క్ ఎక్కువ ఉంటుంది. అలాంటప్పుడు ఏమైపోతుంది, ఆటోమేటిక్గా ఈ 1 ఇయర్లో మీరు పెట్టిన దగ్గర నుంచి మార్కెట్ డౌన్ అయిపోయింది అనుకోండి, అది రికవర్ అవడానికి 6 months నుంచి 1 year 2 years పెట్టింది. బట్ మీరు 1 ఇయర్కే పెట్టుకున్నారు, అది రికవరీ అయ్యేదాకా మీరు ఓపిక పట్టలేకపోయారు, టైం లేదు మీ దగ్గర. అప్పుడు మీ మనీ అంతా 50%, మార్కెట్ ఎంత పడిపోతే అంత 20% 30% ఇది లాస్ అవ్వడానికి స్కోప్ ఉంటుంది. అదే మీరు 7 years time ఉంది, ఇప్పుడు మీరు స్మాల్ క్యాప్ ఫండ్లోనే పెట్టారు, మీరు పెట్టినప్పుడే మార్కెట్ పడిపోయింది, కానీ 2-3 yearsలో అది రికవరీ అయింది, నెమ్మది నెమ్మదిగా మళ్ళీ గ్రోత్ జోన్లోకి వెళ్ళిపోయింది. ఈ 7 yearsలో పడినా లేచినా పడినా లేచినా బ్యాలెన్స్ తీస్తుంది. కాబట్టి మీ టైంని బట్టి, మీ అవసరాన్ని బట్టి ఫండ్ సెలెక్ట్ చేసుకోవాలి. రెండు, మీరు చూడాల్సింది ఏంటంటే రిస్క్ టాలరెన్స్. మీరు ఎంత రిస్క్ భరించగలుగుతారు అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మీ ఏజ్ని బట్టి కొంతమంది రిస్క్ ఎక్కువ తీసుకోలేరు, ఇబ్బంది అవుతుంది. సో మీ ఏజ్ 55 అబోవ్ ఉందనుకోండి, మీరు రిస్క్ని చాలా కన్జర్వేటివ్గా జాగ్రత్తగా రిస్క్ తీసుకోవాలి. ఇలాంటి వాళ్ళు ఒకవేళ మ్యూచువల్ ఫండ్స్లోనే ఇన్వెస్ట్ చేయాలంటే వాళ్ళు డెప్ట్ మ్యూచువల్ ఫండ్స్ లేదా బ్యాలెన్స్డ్ మ్యూచువల్ ఫండ్స్లోనే ఇన్వెస్ట్ చేసుకోవాలి.
ఏజ్ 55 దాటుతుంది, మీకు స్టాక్ మార్కెట్ మీద వీటి మీద పెద్దగా నాలెడ్జ్ లేదు, అలాంటప్పుడు డెప్ట్ mutual funds, balanced mutual ఫండ్స్కి వెళ్ళడం బెటర్. ఒకవేళ ఏజ్ 40లో ఉంది, అలాంటప్పుడు hybrid and large cap equity ఫండ్స్లోకి వెళ్ళడం better. Hybrid funds, large cap ఫండ్కి వెళ్ళొచ్చు. సో మీ ఏజ్ 25 నుంచి 40 మధ్యలో ఉందంటే స్మాల్ క్యాప్ అండ్ మిడ్ క్యాప్లో ఎక్కువగా మీరు ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఒకవేళ మార్కెట్ ఒడిదుడుకులు ఏమైనా వచ్చినా, ఒకవేళ మా మనీ కొంచెం అటు ఇటు అయినా మీకు సంపాదించుకునే వయసు ఉంది కాబట్టి దాన్ని రికవరీ చేసుకుంటారు. కానీ 55 ఇయర్స్ అతను ఇంక రిటైర్మెంట్కి దగ్గరలో ఉన్నాడు, సంపాదించే వయసు ఏం లేదు. ఇన్ కేస్ మార్కెట్లో కొంచెం ఒడిదుడుకులు వచ్చే ఇబ్బంది అయితే వాళ్ళు మనీ ఎక్కువ లాస్ అయిపోతారు. సో మెంటల్ టెన్షన్స్ ఎక్కువ అవుతుంది, మెంటల్ ప్రెజర్ పెరుగుతుంది. ఈ ప్రెజర్ వల్ల ఇంకా బీపీ షుగర్లు రావడానికి స్కోప్ ఎక్కువ ఉంటుంది, సంపాదించే టైం ఉండదు. కాబట్టి ఏజ్ని బట్టి రిస్క్ తీసుకోవాలి. రిస్క్ అనేది ఎంతవరకు భరించగలుగుతారో ముందే క్యాల్కులేట్ చేసుకోవాలి. ఇది చాలా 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 ఇంపార్టెంట్. రిస్క్ కూడా. మొత్తం ఫండ్స్ ఎన్ని రకాలుగా ఉంటాయి? నేను 4 రకాల ఫండ్స్ని ఎక్కువగా రిఫర్ చేస్తా ఫండ్ టైప్ని బట్టి. సో ఈక్విటీ ఫండ్స్ అంటారు. ఈక్విటీ ఫండ్స్ అంటే ఉంటే హై రిటర్న్స్ ఉంటాయి, రిస్క్ కూడా అంతే ఉంటుంది. ఓకే, కొంచెం బ్యాలెన్స్డ్గా ప్లాన్ చేసుకుంటే రిటర్న్స్ యావరేజ్గా వస్తాయి, రిస్క్ కూడా యావరేజ్గా ఉంటుంది. ఈక్విటీ ఫండ్సే మ్యూచువల్ ఫండ్స్లో ఎక్కువగా డబ్బులు రిటర్న్స్ ఇవ్వగలిగేది ఈక్విటీ ఫండ్సే. రెండోది వచ్చేసి డెప్ట్ ఫండ్స్ అంటారు. డెప్ట్ ఫండ్స్, లిక్విడ్ ఫండ్స్ అనేవి ఏంటంటే మన ఫిక్స్డ్ డిపాజిట్ లాగా యావరేజ్గా స్టేబుల్ రిటర్న్స్ ఇస్తాయి. డెప్ట్ ప్రొడక్ట్స్లో ఎక్కువగా ఇన్వెస్ట్ చేస్తారు. కార్పొరేట్ బాండ్స్ కానీ లేకపోతే గవర్నమెంట్ బాండ్స్ కానీ వీటిలో ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. నెక్స్ట్ హైబ్రిడ్ ఫండ్స్ అంటారు. అంటే రిస్క్ మీడియంగా ఉంటుంది. ఇందులో హైబ్రిడ్ ఫండ్స్లో ఈక్విటీలో ఒక పర్సంటేజ్ పెడతారు, డెప్ట్లో కొంచెం పర్సంటేజ్ పెడతారు. ఇవి రెండు బ్యాలెన్స్డ్గా తీసుకుంటారు. హైబ్రిడ్ ఫండ్స్ లేదా బ్యాలెన్స్డ్ ఫండ్స్ అని ఉంటాయి. ఓకే, దీన్ని బట్టి రిటర్న్స్ ఉంటాయి, ఆ ఫండ్ని బట్టి కూడా రిటర్న్స్ వస్తుంది. Index funds and passive funds, ఇవి యావరేజ్గా 10 to 12% ఉంటాయి. ఇవి వీటిని ప్యాసివ్ ఫండ్స్ అంటారు, ETF are index ఫండ్ని. సో ఇవేం చేస్తుందంటే ఇండియన్ స్టాక్ మార్కెట్ పెరుగుతున్న దాన్ని బట్టి the returns పెరుగుతుంది, తగ్గుతుంది. ఇంచుమించు ఇది కూడా large cap funday, but blue chip fund అంత అగ్రెసివ్గా వెళ్ళదు, ఎట్ the same time తొందరగా పడిపోదు, యావరేజ్గా రిటర్న్స్ తీసుకుంటే వెళ్తుంది. సో ఇలా ఫండ్ టైప్ని కూడా మనం చూజ్ చేసుకోవాలి. నెక్స్ట్ చూసుకోవాల్సింది ఇన్వెస్ట్ చేసే ముందు ఫండ్ పర్ఫార్మెన్స్. ఒక ఫండ్ పర్ఫార్మెన్స్ అనేది కంపల్సరీ చెక్ చేసుకోవాలి. యాక్చువల్గా మీరు ఆ ఫండ్ని ఆ ఫండ్ వెబ్సైట్లో, ఆ ఫండ్ మెయింటైన్ చేసే వెబ్సైట్లోకి వెళ్ళొచ్చు, మీ మొబైల్ బ్యాంకింగ్ నుంచి ఏం చేయొచ్చు, లేదా ఫోన్పే నుంచి చేయొచ్చు, గ్రో, జెరోధా, పేటిఎం అని ఇలా యాప్స్ కూడా వచ్చాయి. మీరు ఆ ఫండ్ సెలెక్ట్ చేసుకోగానే 3 years performance, 5 years performance లేదా 10 years performance అని వస్తుంది. ఓకే, ముందు దాని హిస్టరీ చెక్ చేయండి. ఎంత రిటర్న్స్ ఇచ్చింది, 3 ఇయర్స్కి ఎంత రిటర్న్స్ ఇచ్చింది, 5 ఇయర్స్కి ఎంత ఇచ్చింది, 10 ఇయర్స్కి ఎంత ఇచ్చింది అనేది చెక్ చేసుకోవాలి ఫస్ట్.
చెక్ చేసుకున్న తర్వాత చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే 36% ఇచ్చింది 1 ఇయర్కి. ఓకే, బా 36% వచ్చింది కదా అని చెప్పి ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఓకే, ఎప్పుడు కూడా ఒక్క 1 ఇయర్ పర్ఫార్మెన్స్ చూసి 1 ఇయర్ రిటర్న్స్ ఇచ్చి ఇన్వెస్ట్ చేయకూడదు. 10 ఇయర్స్లో యావరేజ్గా ఎంత ఇస్తుంది, 5 ఇయర్స్లో యావరేజ్గా ఎంత ఇస్తుందో చూసి ప్రతి ఇయర్ది చెక్ చేసుకొని ఇవ్వాలి. ఒక ఇయర్ తక్కువ ఇచ్చినా పర్లేదు, కానీ 10 ఇయర్స్లో ఒక ఇయర్ తక్కువ వచ్చింది, 9 ఇయర్స్ బాగా ఇచ్చింది అంటే అలాంటి ఫండ్ని సెలెక్ట్ చేసుకోవడం బెటర్. ఎప్పుడు కూడా ఈ ఫండ్ పర్ఫార్మెన్స్ని, ఈ ఫండ్ రిటర్న్స్ని మీరు ఇండెక్స్ తోటి కంపేర్ చేసుకోవాలి ఒకసారి. ఓకే, అది నిఫ్టీ తోటి కానీ సెన్సెక్స్తో కానీ కంపేర్ చేయండి. ఫండ్ కంపారిజన్ విత్ సెన్సెక్స్ మీ యాప్స్లో ఉంటుంది, దాంతో ఒకసారి మీరు కంపేర్ చేసుకుంటే సో నిఫ్టీని క్రాస్ అవుతుందా లేదా, సెన్సెక్స్ని బీట్ చేస్తుందా లేదా, సెన్సెక్స్ కన్నా తక్కువ వస్తుందా ఎక్కువ వస్తుందా, ఈ రిటర్న్స్ని బట్టి ఈ పర్ఫార్మెన్స్ని బట్టి మీరు ముందుకెళ్తే బెటర్. నెక్స్ట్ చూడాల్సింది ఏంటంటే ఫండ్ మేనేజర్ ఎక్స్పీరియన్స్. ఫండ్ మేనేజర్కి ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది, ఇంతకుముందు అతను ఏ ఏ ఫండ్స్ చూశాడు, ఒకవేళ యాక్టివ్ ఫండ్స్కి వెళ్తే ఏ ఏ ఫండ్స్ హ్యాండిల్ చేశాడు, ఎంత రిటర్న్స్ ఇచ్చాయి అవి, ఇది ఒక్కసారి చెక్ చేసుకోవాలి. ఎప్పుడు కూడా గుడ్డిగా వెళ్ళిపోకూడదు. ఫండ్ మేనేజర్ మీద కూడా కొంచెం డిపెండ్ అయి ఉంటుంది మన రిటర్న్స్. నెక్స్ట్ చూడాల్సింది ఏంటంటే ఎక్స్పెన్స్ రేషియో. అంటే మన ఫండ్ మేనేజర్ ఫండ్ని మెయింటైన్ చేస్తాడు కదా, ఆ ఫండ్ మెయింటైన్ చేయడానికి ఒక ఛార్జెస్ వేస్తారు. ఓకే, అవి ఎంత తక్కువ ఛార్జెస్ ఉంటాయో అంత తక్కువ దాన్ని చూజ్ చేసుకుంటే బెటర్. యాక్టివ్ ఫండ్స్లో కొద్దిగా ఎక్కువ ఉంటుంది, ఇండెక్స్ ఫండ్స్ అయితే చాలా తక్కువ ఉంటుంది expense ratio. So expense ratio కూడా మన రిటర్న్స్ను ఎక్కువగా తినేస్తాయి. మనకి ఇప్పుడు రిటర్న్స్ వస్తాయి కదా, ఆ రిటర్న్స్లో ఎక్స్పెన్స్ రేషియో కూడా పోతూ ఉంటుంది. ఆల్రెడీ ట్యాక్స్ కడతాం, ఓకే, సెస్ కడతాం, ఇది కాకుండా ఎక్స్పెన్స్ రేషియో, ఇవన్నీ మనం హ్యాండిల్ చేసుకోవాలి. కాబట్టి ఎంత తక్కువ ఎక్స్పెన్స్ రేషియో ఉంటే అంత మంచి ఫండ్కి వెళ్ళడం బెటర్. నెక్స్ట్ మ్యూచువల్ ఫండ్స్లో కంపల్సరీ చూడాల్సిందే, మీరు ఫండ్ ఓపెన్ చేయంగానే AUM అని చూపిస్తుంది. అంటే అసెట్ అండర్ మేనేజ్మెంట్, ఎంత అసెట్ ఉంది ఆ మేనేజ్మెంట్ కింద అని చూపిస్తుంది, ఆ ఫండ్ కింద ఎంత డబ్బు ఉంది అని. ఎంత చిన్న AUM ఉంటే అంత రిస్క్ ఎక్కువ. AUM ఎక్కువగా ఉంటే ఫండ్ స్టేబుల్గా ఉంటుంది, కానీ రిటర్న్స్ స్లో ఉంటాయి, కానీ మనీ సేఫ్ ఉంటుంది. కాబట్టి AUM ఎక్కువగా ఉన్న ఫండ్ని చూజ్ చేసుకుంటే రిటర్న్స్ కొద్దిగా స్లోగా వచ్చినా సరే మనకి మనీ స్టేబుల్గా రావడానికి, రిస్క్ తగ్గడానికి స్కోప్ ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ చూసుకోవాల్సింది exit load and lock in period. Okay, exit load అంటే మీరు 3 ఇయర్స్ ఫండ్ని నేను 3 ఇయర్స్ ఇన్వెస్ట్ చేస్తానని చెప్పి మీరు SIP పెట్టుకున్నారు, కానీ 1 ఇయర్కే దాని నుంచి బయటకు వచ్చేస్తున్నారు, మొత్తం అమ్మేస్తున్నారు. అంటే మీరు లాకింగ్ పీరియడ్ని బ్రేక్ చేశారు, నేను 3 ఇయర్స్ అన్న మాట తప్పారు.
సో మనం మాట అంటే లాకింగ్ పీరియడ్ని బ్రేక్ చేసినప్పుడు దాని మీద మనకి ఎగ్జిట్ లోడ్ వేస్తారు. నువ్వు అన్న టైం కన్నా ముందే ఎగ్జిట్ అవుతున్నావు కాబట్టి నీకు ఎగ్జిట్ లోడ్ వేస్తారు. కాబట్టి ఒక ఫండ్ని ఎప్పుడైనా సరే తక్కువ టైం చూజ్ చేసుకోండి, 1 ఇయర్ చూజ్ చేసుకోండి, కానీ దాన్ని 30 సంవత్సరాలు మెయింటైన్ చేసుకోవచ్చు. నువ్వు 1 ఇయరే అన్నావు కదా బయటికి తీసేసుకో అని ఫిక్స్డ్ డిపాజిట్ లాగా ఉండదు. ఎన్ని సంవత్సరాలైనా దాన్ని అలా హోల్డ్ చేయొచ్చు. కాబట్టి ఏం చేస్తారు, 1 ఇయర్ చూజ్ చేసుకోండి, ఆ తర్వాత 30 ఇయర్స్ అని మెయింటైన్ చేయండి. 1 ఇయర్ లోపు తీయరు కదా, కాబట్టి ఎగ్జిట్ లోడ్ ఉండదు. తర్వాత ఎప్పుడు తీసుకున్నా మిగిలిన గవర్నమెంట్ ట్యాక్స్లే ఉంటాయి తప్పితే ఎక్స్పెన్స్ రేషియో, సెస్, తర్వాత ట్యాక్స్ ఇవే ఉంటాయి తప్ప మిగిలిన ఎగ్జిట్ లోడ్ ఉండవు. కాబట్టి exit load, locking period compulsory check చేసుకున్నాకనే మీరు ఇన్వెస్ట్ చేయడం స్టార్ట్ చేయాలి. నైన్త్ స్టెప్ వచ్చేసి ట్యాక్స్ ఇంప్లికేషన్స్ కూడా చూసుకోవాలి. మీరు 1 ఇయర్ లోపు కనుక దాన్ని అమ్మేస్తే షార్ట్ టర్మ్ క్యాపిటల్ గెయిన్ పడుతుంది, 15% దాకా పడుతుంది. ఆ ఫండ్ను 1 ఇయర్ దాటిన తర్వాత అమ్మితే లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్ పడుతుంది. ఒక 1 lakh ప్రాఫిట్లో 1 lakh తీసేసి మిగిలిన అంత మీద ట్యాక్స్ పడుతుంది. ఓకే, కాబట్టి ఎంత ట్యాక్స్ పడుతుంది అనేది మీకు క్లారిటీ ఉండాలి. డెప్ట్ మ్యూచువల్ ఫండ్లో ఏమవుద్దంటే ట్యాక్స్ స్లాబ్, మీరు ఏ ట్యాక్స్లో ఉన్నారు, 5% కడుతున్నారా, 10% స్లాబా, 30% స్లాబా, దాన్ని బట్టి మాత్రమే ట్యాక్స్ పడుతుంది. లాస్ట్ ఆప్షన్ వచ్చేసి SIP versus lump sum. Okay, so investment SIPలా చేద్దాం అనుకుంటున్నారా, ఒకటేసారి చూద్దాం అనుకుంటున్నారా అనేది కంపల్సరీ అవసరం. లంసమ్ చేసేటప్పుడు మార్కెట్ బాగా డౌన్ ఉన్నప్పుడు లంసమ్ చేస్తే ఎక్కువ ఫండ్స్ వస్తాయి. సో లంసమ్ చేసేటప్పుడు మార్కెట్ కోసం వెయిట్ చేయండి. ఒకవేళ మార్కెట్ డౌన్ అయిపోయిందా ఎక్కువ ఫండ్స్ రావడానికి స్కోప్ ఉంటుంది. SIP అనుకోండి, మార్కెట్ ఎలా ఉన్నా సరే SIP నెల నెల చేసేసుకుంటూ వెళ్ళిపోతే బెటర్. SIP ఎప్పుడైనా స్టార్ట్ చేయొచ్చు, బట్ లంసమ్ అయితే కొద్దిగా మార్కెట్ డౌన్ ఉన్నప్పుడు తీసుకుంటే ఎక్కువ ఫండ్ రావడానికి స్కోప్ ఉంటుంది. కాబట్టి ఈ రెండు ఆలోచించుకొని దిగాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో చూశారు కదా. సో మీకు ఏ ఏ పాయింట్స్ అర్థమైందో కామెంట్లో పోస్ట్ చేయండి. మీ కామెంట్, మీ లైక్, మీ షేర్ మన వీడియోని ఇంకొంతమంది జనాల దగ్గరికి తీసుకెళ్తుంది. దీనివల్ల వీడియో రీచ్ పెరగడం కానీ వాళ్ళకి నాలెడ్జ్ పెరగడం కానీ చాలా స్కోప్ ఉంటుంది. వీడియో రీచ్ పెరుగుతుంటే నాకేమనిపిస్తుంది, ఓకే నా సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ నన్ను బాగా ఫాలో అవుతున్నారు, నా కంటెంట్ వాళ్ళకి అర్థమవుతుంది, ఇంకొద్దిగా మంచి వీడియోలు తీసుకొద్దామనే ఉత్సాహం కూడా నాకు ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న నా వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ లైఫ్లో ఎప్పుడు కూడా గొప్పగా స్థిరపడాలని కోరుకోవడంలో మనీ మంత్రం ముందుంటుంది. Go self made.